ఆగస్టు నెల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఆగస్టు ఆంగ్ల నెలలు అంటే ఇంగ్లీష్ నెలలలో 8వ నెల. ఈ నెలలో 31 రోజులు ఉన్నాయి. మొదట్లో 8 నెలలు మాత్రమే ఉండేవి. అంటే 8 నెలల తర్వాత జనవరి, ఫిబ్రవరిని చేర్చడం జరిగింది. అప్పుడు 10 నెలలు అయ్యాయన్నమాట. అంటే ఇట్లా నెలల్ని పెంచుకుంటూ వచ్చారు. అప్పట్లో రోమన్ సామ్రాజ్యం వారు పెట్టినప్పుడు ఎప్పుడు ఆగస్టు నెలని ఏర్పాటు చేశారు అని అంటే క్రీస్తు శకము 8వ సంవత్సరంలో ఆగస్టు నెలని యాడ్ చేయటం జరిగిందనమాట. అంటే కలపటం జరిగింది క్యాలెండర్లో. ఫస్ట్ అప్పట్లో జనవరి, ఫిబ్రవరి లేదు. మొదటి నెల మార్చి నెలగా ఉండేది. మార్చి నెల నుంచి ప్రారంభమైంది సంవత్సరం అనేది అనమాట. తర్వాత నిదానంగా మిగతా నెలలు కూడా కలుపుకుంటూ సంవత్సరానికి 12 నెలలు చేయటం జరిగింది. ఆగస్టు నెల ఫస్ట్ మొదటిగా పెట్టినప్పుడు ఎన్ని రోజులు నిందంటే 29 రోజులు నింది. అయితే కొన్ని రోజుల తర్వాత 45వ సంవత్సరంలో ఏం చేశారు అని అంటే జూలియస్ సీజర్ అనే రాజు, లేకపోతే అప్పుడున్న పరిపాలన న్యాయాధిపతి ఏం చేశారు అని అంటే 2 రోజులు ఎక్స్ట్రా కలిపి 31 రోజులుగా ఆగస్టు నెలని పెట్టడం జరిగిందనమాట. ఈ విధంగా నెలలన్నీ ప్రారంభమైనప్పుడు అన్ని నెలలు ఒకేసారి లేవు. ఒక్కొక్క నెలలు అంటే కొన్ని కొన్ని సందర్భాలలో వేరు వేరు రాజులు పరిపాలన చేస్తున్నప్పుడు ఏం చేశారంటే వాటిని పెంచుకుంటూ ఒక్కొక్క దాన్ని చేసుకుంటూ వచ్చారనమాట. మొదట్లో ఆగస్టు నెల పెట్టినప్పుడు ఈ ఆగస్టు నెలని సిక్స్టిస్ లస్ అని పిలిచేవారనమాట. అంటే అప్పట్లో ఆ పేరు ఉండేదనమాట. అంటే రోమన్లో ఆ పేరు ఉండేదనమాట. 6వ నెలగా ఉండేదనమాట. అట్లా పెట్టుకుంటూ వచ్చారు. భూమి వాతావరణంలో ఇప్పుడు ఆగస్టు నెలలో ఎలాంటి వాతావరణం ఉంటుందో దక్షిణార్ధగోళంలో, ఫిబ్రవరి నెలలో కూడా ఉత్తరార్ధగోళంలో అలాంటి వాతావరణమే ఉంటుంది. అంటే ఇప్పుడు దక్షిణ ఏరియాలలో, దక్షిణ ప్రాంతాలలో ఇప్పుడు ఎలాంటి వాతావరణం ఉంటుందో ఉత్తరార్ధ గోళాలలో ఫిబ్రవరి నెలల్లో అలాంటి వాతావరణము ఉంటుందన్నమాట. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఆగస్టులోని ప్రత్యేకమైన రోజుల గురించి మనము తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. చాలా ముఖ్యమైన రోజులు ఉన్నాయి. ఫ్రెండ్షిప్ డే ఉంది, తర్వాత మొదటి వారం ఫ్రెండ్షిప్ డే ఉంది, తర్వాత 20వ రోజు ఆగస్టు 20వ తేదీ గుడ్ డే, గుడ్ మంత్ అని చెప్తూ ఉంటారు. అలాగే ఆగస్టు 15 మనకు ప్రత్యేకమైన రోజు. ఈ నెలలో చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు కూడా, సెలబ్రిటీస్ కూడా ఆగస్టు నెలలో పుట్టిన వాళ్ళే చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ నెలను మనము చాలామంది కూడా ప్రత్యేకమైన నెలగా చూస్తూ ఉంటారు. మంచి నెలగా అందరూ అనుకుంటూ ఉంటారనమాట. అందులో మనకు ముఖ్యంగా స్వాతంత్ర దినోత్సవం వచ్చింది కదా. ఎంతోమంది పోరాడి గెలిచి మనకు స్వాతంత్రం కావాలని తీసుకొని వచ్చారు కదా. వారందరినీ స్మరిస్తూ మనము ఏం చేయాలి అని అంటే ఈ నెల యొక్క ప్రత్యేక రోజుల్ని గుర్తు చేసుకోవాలి. అలా గుర్తు చేసుకుందాం కదా ఖచ్చితంగా. ఇది ఆగస్టు నెల రేపటి నుంచి అంటే ఇప్పుడు ఆగస్టు నెల స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆగస్టు 1 యార్క్ షైర్ డే. ఇది యూకే జరుపుకునే ముఖ్యమైన పండుగ దినోత్సవం. ఆగస్టు 1న అంతర్జాతీయ పర్వత దినోత్సవం కూడా జరుపుకుంటారు. అంటే ప్రపంచం మొత్తము జరుపుకుంటూ ఉంటుంది. ఇది జీకే బిట్ కిందకు వస్తుంది. మీ బిడ్డలకు కూడా స్టూడెంట్స్కి తెలియజేయండి. ఆగస్టు 2 మొదటి శుక్రవారం అంతర్జాతీయ బీర్ దినోత్సవం అన్నమాట. 2007 నుంచి ప్రారంభమైంది ఇది. ఆగస్టు 2న మొదటి శుక్రవారము జరుపుకుంటారు. మనకి ఇప్పుడు సెకండ్ వచ్చింది. ఆగస్టు 1 to 7 ఒక వారం అంతా best feeding day, feeding week అన్నమాట. తర్వాత ఆగస్టు 3 నైజర్ స్వాతంత్ర దినోత్సవం. ఆగస్టు 3వ తేదీని నైజర్ స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకుంటారు. ఆగస్టు 4 మొదటి వారం అన్నమాట.
ఆగస్టు 4th మొదటి ఆదివారం అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవం.
ఈ నెలలో అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవం మీరందరూ జరుపుకోండి. August 4 US Coast Guard Day.
August 4th US Coast Guard Day. August 5th ఎగువ వోల్టా స్వాతంత్ర దినోత్సవం.
August 5th ఎగువ వోల్టా స్వాతంత్ర దినోత్సవం. August 6th Hiroshima Day,
August 6th Hiroshima Day.
అది కూడా స్వాతంత్ర దినోత్సవం.
ఆగస్టు 9th ప్రపంచ ఆదివాసీ ప్రజల అంతర్జాతీయ దినోత్సవం.
ఆగస్టు 9th ప్రపంచ ఆదివాసీ ప్రజల అంతర్జాతీయ దినోత్సవం.
ఇది కూడా రీసెంట్లీ ఏర్పాటు చేశారు.
అడవులలో ఉంటారు వీళ్ళు, forest area.
August 9th Quit India Day, Nagasaki Day రెండు ఉన్నాయి.
August 9th Quit India Day. అలాగే నాగసాకి డే కూడా ఆ రోజే జరుపుకుంటారు. ఆయా దేశాలకి స్వాతంత్రం వచ్చింది కాబట్టి.
ఆగస్టు 9 ప్రపంచ స్వదేశీ ప్రజల దినోత్సవం.
ఎవరి దేశాలలో వారు వెళ్ళి సంతోషంగా ఉండాలి అనేది ఆగస్టు 12 యువజన యువకుల కోసము ప్రత్యేకమైన దినాన్ని ఏర్పాటు చేశారు.
ఆగస్టు అంతర్జాతీయ యువజనుల దినోత్సవం. అంటే
ఆగస్టు 13 ప్రపంచ ఎడమ చేతి వాటం ప్రజల దినోత్సవం. ఎక్కువగా ఎడమ చేయి వాడుతూ ఉంటారు కదా, వారికి కూడా ప్రత్యేకమైన రోజును ఏర్పాటు చేశారు.
ఆగస్టు
14 పాకిస్తాన్ స్వాతంత్ర దినోత్సవం అంటే మనలో కలిసే ఉన్నారు, స్వాతంత్రం వచ్చిన తర్వాత వాళ్ళు విడిపోయారు.
స్వాతంత్ర దినోత్సవం.
వాళ్ళు 14th celebrate చేసుకున్నారు.
తర్వాత
మనము 15th
మన భారతదేశం నుండి పాకిస్తాన్ వాళ్ళు 14th celebrate చేసుకున్నారు.
వాళ్ళకి మనకు ఒకేసారి వచ్చిందన్నమాట.
మనము
ఎంతో మంది గొప్ప గొప్ప మేధావులు మన కోసము స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు, కష్టపడ్డారు, ప్రాణాలు వదిలిన వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు.
ఆగస్టు 15th మనము సెలబ్రేట్ వాళ్ళకు పాకిస్తాన్ వాళ్ళకి ప్రత్యేకమైన స్వాతంత్ర దినోత్సవం
కాబట్టి వాళ్ళందరినీ మనం గుర్తు చేసుకోవాలి. ఇరుపక్షాల ఇరు దేశాల వాళ్ళం కూడా
రోజు అన్నమాట.
ఆగస్టు 15th మన భారతదేశ స్వాతంత్ర దినోత్సవాన్ని
ఎందరో వీరుల త్యాగ ఫలం మన
జరుపుకుంటాం. జెండా ఎగరవేస్తాము, ఎన్నో దేశభక్తి గీతాలను పాడుకుంటాం, దేశం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్తాం, విద్యార్థులకు అందరికీ ప్రతి చోట జెండా ఎగరవేస్తారు ఆ రోజు.
కాబట్టి వారందరినీ మనము స్మరించుకోవాలి. అందుకే జెండా ఎగరవేస్తారు, త్రివర్ణ పతాకాన్ని. కాబట్టి జెండా ఎగరవేయటంలో ఎంతో మంది
మనం కూడా సెలబ్రేట్ దాని యొక్క ప్రత్యేకత, జెండా యొక్క ప్రత్యేకత, యొక్క ప్రత్యేకత గురించి కూడా తెలియజేస్తాను,
ఆ విషయాలు కూడా ధర్మచక్రం యొక్క అవి తెలుసుకుందాం నిదానంగా, నెక్స్ట్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. మనమందరము గ్రేట్గా సెలబ్రేట్ చేసుకోవాలి.
ఆగస్టు 15 అంతర్జాతీయ సంతాప దినోత్సవం.
అంతర్జాతీయ సంతాప దినోత్సవం.
సంతాపం ఎవరికి చెప్తా తెలియజేస్తాము?
అంటే అమరవీరుల కొరకు ఎంతో మంది త్యాగం చేశారు కదా, వారి కొరకు సంతాప దినాన్ని ఒక రోజుగా ప్రకటించడం జరిగిందనమాట.
ఎవరైనా చనిపోతే సంతాపాన్ని తెలియజేస్తాం. మన యొక్క అమరులైన వారి కోసము సంతాప దినోత్సవం అంటే ప్రపంచం మొత్తము ఒకేసారి అలా జరుపుకోవాలని నిర్ణయించిందనమాట. అందులో మనం కూడా భాగస్థులం కావాల్సిందే,
మనం కూడా సెలబ్రేట్ చేసుకోవాలి. ఆగస్టు 16th Bennington
ఆగస్టు 16th Bennington యుద్ధ దినోత్సవం.
యుద్ధ దినం. ఆగస్టు 17 ఇండోనేషియా స్వాతంత్ర దినోత్సవం.
ఆగస్టు 17 ఇండోనేషియా స్వాతంత్ర దినోత్సవం. మనలాగే వారికి కూడా స్వాతంత్రం ఇండోనేషియా ప్రజలకి వచ్చిందనమాట.
మనలాగే వాళ్ళకి స్వాతంత్రం వచ్చిన రోజు అన్నమాట ఇండోనేషియా ప్రజలకి.
ఆగస్టు 17th. ఆగస్టు 19th ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం.
ఆగస్టు 19th ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం. కాబట్టి ఎవరైనా ఫోటోగ్రాఫర్లు ఉంటే గుర్తుపెట్టుకొని కొన్ని కాంపిటీషన్స్కి పంపిస్తూ ఉండండి.
మీరు కూడా ఎవరైనా ఫోటోగ్రఫీ తెలిసిన వాళ్ళు ఉంటే కొన్ని కాంపిటీషన్స్కి పంపించండి.
ఫోటోగ్రఫీని దృష్టిలో పెట్టుకొని పెట్టడం జరిగిందనమాట.
టీవీలు, తర్వాత దినపత్రికలు, తర్వాత పెద్ద పెద్ద సంస్థలు వాటికి.
అంతర్జాతీయ ఫోటోగ్రఫీ దినోత్సవం అన్నమాట.
ఆగస్టు 19th ప్రపంచ మానవతా దినోత్సవం.
మీరు కూడా ఫోటోలు తీసే పని అయితే తీసి పంపొచ్చు.
కొన్ని టీవీ ఛానళ్ళు, రేడియోస్, పేపర్స్, కొన్ని సంస్థలు.
మానవులందరూ
ప్రపంచ 19th ప్రపంచ మానవతా దినోత్సవం. మనుషుల యొక్క దయా కనికరము, మానవతా దృక్పథాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా మానవత్వం మనలో ఉంది అనేది చాటి చెప్పడానికి. ఆగస్టు 29th ప్రపంచ దోమల దినోత్సవం. దోమల నివారణోత్సవం దినోత్సవం కాదు, దోమల కోసం ప్రత్యేకమైన రోజు ఒకటి పెట్టారు. అందుకని వాటిని పూజించబాకండి. ఆగస్టు 20th సంభావన దినోత్సవం. ఆగస్టు 28 భారత అక్షయ ఊర్జా దినోత్సవం. ఆగస్టు 28 గుడ్ డే, మంచి రోజు. అంటే ఆగస్టు నెలని టోటల్గా మంచి నెల అనుకుంటారు అందరూ, అలాగే ఆ రోజు సెలబ్రేట్ చేస్తారు. ఆగస్టు 23 బానిస వాణిజ్య నిర్మూలనా దినోత్సవం. బానిస బ్రతుకులకు అంటే కూలీలకు, వెట్టి చాకిరీ చేసేవాళ్ళు. ఆగస్టు 26 మహిళా సమానత్వ దినోత్సవం. అంటే మహిళలందరూ సమానమే అని చాటి చెప్పటం అన్నమాట. ఆగస్టు 29th జాతీయ క్రీడా దినోత్సవం. అంటే ఆటలు ఆడే వాళ్ళందరికీ అది ఒక ప్రత్యేకమైన రోజుగా పెట్టారు. ఆగస్టు 30th చిన్న తరహా పరిశ్రమల దినోత్సవం లేదా చిరు వ్యాపారులకు ప్రత్యేకమైన రోజు అన్నమాట ఆ రోజు. కాబట్టి అందరూ సెలబ్రేట్ చేసుకోండి. ఆ రోజే రక్షాబంధన్ దినోత్సవం ఉంది కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మీ యొక్క ప్రేమను అలా సెలబ్రేట్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి.